హలో అండి, నేను మీ Sunitha. Welcome back to my channel Sri Sunitha life style. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope నేను బాగున్నాను. ఈ వీడియో ఏంటి అని అంటే, ఈ వీడియో కూడా తీసి చాలా రోజులైంది, నాకు ఎప్పుడో కూడా ఐడియా లేదు. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పని ఉంది అని మార్నింగ్ తొందరగా వెళ్ళిపోయాము. మార్నింగ్ 6 o'clockకే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా నాకు వెళ్ళిన పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా హస్బెండ్కి ఆఫీస్ టైం అవుతుందని తను వెళ్ళిపోయాడు. నాకు కొద్దిగా పని ఉందని నాది ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం వెళ్దాంలే అని చెప్పేసి నేను అప్పటిదాకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే. ఇంకా అమ్మ అయితే నా చెట్లు చూపిస్తారా బేటా అంటే నేను కూడా వీడియో తీసుకుందామని తీసుకున్నాను. మా అమ్మ చూడండి, ఒక్కరికొక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మనకు ఏదో మనసు బాగాలేకపోతే ఎవరితో మాట్లాడడం అట్లా ఉంటుంది కదా. మా అమ్మ అట్లా ఉండదు. హ్యాపీనెస్ అయినా ఏదైనా ఆ చెట్లను చూసుకుంటూ ఉంటుంది. మార్నింగ్ ఒక 2 అవర్స్ 3 అవర్స్ పోతుంది ఆ చెట్ల దగ్గరికి, ఈవినింగ్ పోతుంది. ఇది చెట్టు లేదు అనకుండా అన్నీ పెంచింది. ఇప్పుడు కాదండి, మేము చిన్న ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి చెట్లు అంటే మా అమ్మకైతే చాలా ఇష్టం. సరస్వతి ఆకు ఉంది, ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, మల్లె చెట్టు ఉంది, డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ కాయ చిన్నగా అయింది, చూపించాను కదా. ఇంకా తర్వాత పువ్వులు, కనకాంబరాలు, మల్లెలు అయితే ఎన్ని పూసాయో. నేను మాల కడితే అయితే 2-3 మూరల దాకా అయ్యాయి. కానీ నేను మర్చిపోయి వచ్చేసాను వచ్చే టైంకి. ఇదైతే మొరంగడ్డ అంటారు కదా, అది ఒక్క చెట్టు పెట్టిందంటే ఎన్ని అయినాయో. ఇది మా కరివేపాకు చెట్టు, ఇంకా మందారం చెట్టు, బిల్వపత్రి అంటారు చూడండి దేవుడు పెట్టేది, అదే మా అమ్మ చూడు ఇంకా ఇది ఉండాలని చూపిస్తుంది. ఇంకా అన్ని చెట్లు ఉన్నాయి. దేవుడికైతే మార్నింగ్ పూజకైతే పూలు తెంపిందంట. వాళ్ళు పూజకైతే పూలు కూడా కొనరండి, ఇంకా వాళ్ళ చెట్లే సరిపోతుంది. పూలు చాలా ఉండనంట, మార్నింగ్ తెంపి పూజకు వాడుకున్నారంట. ఇది చూడండి మల్లె చెట్టు చూడండి, పెట్టింది మొత్తం పై దాకా పోయింది. పైన కూడా చెట్లు పెట్టిందండి. పైన అయితే గులాబీలు ఎన్ని ఉన్నాయో, చామంతిలు, నోములు, అమ్మ వాళ్ళ నోములు వచ్చినాయంటే ఒక్కరోజు కూడా పువ్వులు కొనరు వాళ్ళు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అయినా అమ్మ అయితే చెట్ల పూలతోనే పూజకు వాడుకుంటుంది. ఎన్ని పూలు పూసాయో. కనకాంబరాలు చూడండి, ఇంకా తెంపినా కూడా ఇన్ని ఉన్నాయి. గులాబీలు అయితే మంచిగా ఉన్నాయి, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మార్నింగ్ తెంపారు కదా, ఇంకా కొన్నే ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ కూరగాయలు కూడా పెట్టింది. పచ్చిమిర్చి, టమాటో, వంకాయలు, చిక్కుడుకాయ ఇవన్నీ పెట్టింది. ఇదేందో చిట్టి గులాబీ అంట. ఇవి కనకాంబరాలు చూడండి ఎన్ని పూలు పూసాయో. ఇది పొడుగు వంకాయలు ఉంటాయి చూడండి, అవి పెట్టింది. రౌండ్ పెట్టింది. ఎన్ని కాయలు కాసాయో. నేను కూడా చాలా, ఇది చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయ కూడా మస్తు అయ్యింది. నేనైతే హాఫ్ కేజీ దాకా అయింది. తెంపినాక వీడియో తీద్దాం అనుకున్నా. ఇంకా లాస్ట్కి సరస్వతాకు కూడా చాలా పిల్లలకు పెడితే మంచిది కదా ఎండబెట్టి, అట్లా ఇంకా పిల్లలకి ఇష్టమైన పిల్లలకు పెట్టాలని చెప్పి మా అమ్మ పెట్టింది. పెద్దగా అయింది. వంకాయలు అయితే నాకు ఒక 3-4 కేజీస్ అయినాయి. పచ్చిమిర్చి అయితే ఒక హాఫ్ కేజీ అన్ని వచ్చాయండి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ తెంపేసి ఇంకా మా అమ్మ అయితే అన్నీ తీసి చూపిస్తుంది. మేము తెంపినా కూడా ఇంకా తెంపకపోయినా ఇంకా చాలా ఉన్నాయి చెట్లకి. అంత 2 డేస్ ముందే తెంపిందంట. ఇంకా టమాటాలు కూడా అన్నీ తెంపింది, కచ్చి కచ్చిగా ఉన్నాయి. ఇది మైదాకు చెట్టు అంటండి, మైదాకు అప్పుడే ఇంకా పెట్టింది. ఇంక ఇగురు వస్తుంది. ఇది మందారం చెట్టు.
ఇంకా ఇదేంటి దానిమ్మ చెట్టు ఉన్నట్టుంది. దానిమ్మ చెట్టు చాలా రోజులైంది కదా, ఏందో చెట్ల పేర్లు చెప్తా అందుకని నాకు ఐడియా లేదండి. ఈ మల్లె చెట్టుకు ఇది పైన అయితే పైన చూడండి, పైన ఎంతగానో పెట్టిందో. దవనం అంటారు చూడు, ఆ లక్ష్మీదేవికి ఇష్టం కదా, అన్ని దవనము, గులాబీలు, చామంతి అన్నీ పెట్టింది. ఇంకా చామంతి ఇప్పుడు పుయ్యదు కదా. సరస్వతాకు చూడండి ఎంత వచ్చిందో. ఇంకా అన్నీ తెంపుకున్నాను. మా అమ్మకి.